నమస్తేనండి, నేను మీ ఏడుకొండలు. ఎందరో మహానుభావులు అందరికీ నమస్కారములు. పక్కన గంట గుర్తు, కింద వాకిల పెట్టే 10 మందికి పంచండి, ఇష్టపడండి. మరి చరిత్ర తెలుసుకో, చరిత్రలో మిగిలిపో. చరిత్ర తెలుసుకోకుండా చరిత్రహీనునిగా మిగిలిపోకు. మన ఊరు, మన ముచ్చట్లు, మన గ్రామ చరిత్ర ఏంది, మన గ్రామంలో ఎవరెవరు ఏమేమి పనులు చేశారో తెలుసుకోవాలి. కనుక మనము నాయీ బ్రాహ్మణ వంశాన్ని ఖతం అంటే అయిపోగొట్టుకున్నాం. ఇప్పుడు మా ఊరు చరిత్ర దబదబా చెప్పేసుకుంటే ఆలస్యం అవుతుంది. ఇంకా చాలా పనులు ఉన్నాయి, చాలా మంది మహానుభావులను పరిచయం చేయాలి. ఒక వీడియో 10 నిమిషాలు తీసుకున్న ఒక గంట సమయం కూడా కేటాయించాలి. 6 వీడియోలకు 10, 6 పదులు 60 గంట పోతుంది. అంటే మన పనిని పూర్తి త్యాగం చేస్తే కానీ ఈ వీడియోలు కావు. మరి ఈరోజు రజక చాకలి, చాకలి మార్కండేయ, మడెల్లయ్య, మరి మా మడెల్లయ్య పండుగ కూడా చేసుకుంటారు అద్భుతంగా. మరి చాకలి వంశం నుంచి మడెల్లయ్య శివుని భక్తులు. చాకలి ఎల్లమ్మ పండుగ కూడా ఎక్కువ చేస్తుంటారు వీళ్ళు. మరి మనం తీసుకుందాం చాకలి వంశం నుంచి మనం మన గ్రామంలో మొట్టమొదటిగా ఎవరిని తీసుకుందాం, ఎక్కడి నుంచి తీసుకుందాం అనేది ప్రయత్నం చేస్తే నాకు శ్వాసకు తట్టింది, నా ధ్యాసకు తట్టిన వ్యక్తి ఈరోజు మీకు పరిచయం చేస్తున్నాను. మొదటి స్థానంలోకి అత్యంత బడుగు బలహీన వర్గాల్లో పుట్టి మరి చాకలి గ్రామస్తులందరికీ కూడా చాకలోళ్ళు అంటే మన ఇంటి ఆడపిల్ల అంటే ఇప్పుడు మన ఇంట్లో ఆడపిల్ల ఎలాగో అందరికీ సేవ చేస్తూ, బట్టలు ఉతికేస్తూ ఇంటి అమ్మకు, నాన్నకు, అక్కలకు, చెల్లెలకు అందరికీ ఇంటి ఆడపిల్ల ఏ విధంగా చాకరీ చేస్తూ మనందరికీ అన్ని విధాల సౌకర్యాలు చేస్తుందో అదేవిధంగా చాకలి వాళ్ళని ఇంటి ఆడపిల్లగా మరి చెప్తూ ఉంటారు మన పెద్దలు. చాకలోళ్ళు మన ఇంటి ఆడపిల్లలు అంటారు. అంటే మన ఇంటి మా ఇల్లే కాదు, ప్రతి ఇంటి గ్రామానికి కూడా ఊరు ఆడపిల్లతో సమానం చాకలి వాళ్ళు. మరి అలాంటి చాకలి వంశంలో పుట్టి అందరికీ బట్టలు ఉతికేస్తూ, అందరికీ సేవలు చేస్తూ, మరి భగవద్భక్తిలో మేమేమాత్రం తక్కువ కాదని, గురువుని ఆరాధించడంలో, గురువుని చేరుకోవడంలో మేమేం తక్కువ కాదని, మరి చాకలి వంశంలో పుట్టిన చాకలి చెన్నమ్మ గురించి మనం ఈరోజు మాట్లాడుకోబోతున్నాం. మరి చాకలి చెన్నమ్మను అయితే నేనేం చెప్తున్నానంటే, బలవంతుడు ఏది చేసినా బహు ప్రచారంలోకి వస్తుంది. బీదవాడు ఎన్ని మంచి కార్యక్రమాలు చేసినా ప్రచారానికి నోచుకోడు, పేరు తెలియదు ఎవరికి. మరి ఈరోజు చంద్రదన గ్రామంలో చాకలి చెన్నమ్మ ప్రస్థానం మనము ఎంత చెప్పుకున్నా తక్కువే, మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. చాకలి చెన్నమ్మ మరి నాకు తెలిసినంత వరకు మా ఇంటి పక్కనే నివసించే వాళ్ళు. మరి ఆమె గురువును స్వీకరించి, గురువును ఆశ్రయించి, మడిగట్టుకొని మడిగట్టుకొని స్నానం చేసినాకనే వంట చేసేది, వంట దగ్గరికి వెళ్ళేది. మరి స్నానం ఆచరించి వంట చేసుకొని శుద్ధిగా ప్రతిరోజు స్నానం ఆచరించి శుద్ధిగా భోజనం చేసుకునేది చాకలి చెన్నమ్మ. చాకలి వంశంలో చంద్రదన గ్రామంలో అప్పటికే ఆమె ఉన్నప్పటికే ఇప్పుడు ఆమె వాళ్ళు పరమపదించారు. మరి ఆమె ముగ్గురు కూతుళ్ళు, చాకలి అంజమ్మ, చాకలి జయమ్మ, ఇంకొక ఆమె పేరు తెలుస్తలేదు. మరి వారికి అందరు సంతానం, అందరు స్పష్టంగా అందరు బాగుపడ్డారు. మరి ఆ చాకలి చెన్నమ్మ వారసత్వం అంజమ్మ గారి చంద్రదన గ్రామంలో ఉన్నారు. వారి కుమారులే రామకొండ, లక్ష్మణకొండ. మాకు స్వయాన మరి నా ఆప్త మిత్రులు, బామ్మర్దులు, అదేవిధంగా నా శ్రేయోభిలాషులు. మరి అలా తీసుకున్నప్పుడు చెన్నమ్మ మొదటి స్థానంలోకి వచ్చింది. ఆమె అనేక ఆధ్యాత్మిక కార్యక్రమంలో పాలు పంచుకోవడం జరిగింది. అనేక భగవద్గీత పారాయణలో కూడా వెళ్ళడం జరిగింది. 9 రేకుల ఇక్కడ పార్వతమ్మ, పాలాది పార్వతమ్మతో పాటు ప్రయాణం కొనసాగించిన మాతృమూర్తి చాకలి చెన్నమ్మ గారు. వారు చనిపోయినప్పుడు నాకు వెళ్ళాలని ఎంతో ఉన్న అనివార్య కారణాల వల్ల నేను వెళ్ళలేకపోయాను. అప్పటికి ఆమె గురించి నాకు తెలియదు, అప్పుడప్పుడు తెలుస్తుంది. కనుక ఈరోజు చంద్రదన గ్రామ చరిత్రలో చాకలి వంశంలో చాకలి చెన్నమ్మ చరిత్ర చెప్పుకోదగ్గది. చాకలి ఐలమ్మలాగా చంద్రదన గ్రామంలో ప్రతిరోజు పూజ చేసుకొని మడిగట్టుకొని అన్నం వండుకొని తిని అందరికీ ప్రేమను పంచిన మాతృమూర్తి చాకలి చెన్నమ్మ గారు. మరి ఇదే వేదిక ద్వారా చాకలి చెన్నమ్మ వారసత్వమైనటువంటి అంజమ్మ కొడుకులు రామకొండ, లక్ష్మణకొండ, మరి అంజమ్మ నారాయణ పుణ్య దంపతుల కుమారులు. వీరు కూడా వీధి నాటకాలపైన ఆసక్తి ఉంది. ఏదో అప్పుడప్పుడు చిన్న చిన్న పాత్రలు కట్టినామని చెప్తారు కానీ ఏమో నేనైతే చూడలేదు. మరి రాబోయే వీధి నాటకాలలో మేమేం తక్కువ తిన్నామని అమ్మమ్మకు దగ్గ మనుమలుగా పేరు తెచ్చుకుంటారని కోరుకుంటున్నాను. భజన కూడా వస్తూ ఉంటారు ఊళ్ళోకి వచ్చినప్పుడు. ఈ మధ్య రావడం మానేశారు, అదే చూస్తున్నా. వీధి నాటకాలు అంటే ఇష్టం వీళ్ళకు. మరి రేపు జరగబోయే వీధి నాటకాలకు మీ వంతు పాత్రలు స్వీకరించి తగు న్యాయం చేస్తూ మేమేం తక్కువ అని నిరూపించుకుంటారని కోరుకుంటున్నాను. మరి చాకలి చెన్నమ్మ ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తూ ఉన్నాను. అదేవిధంగా వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఆధ్యాత్మిక అమ్మమ్మకు దగ్గ మనుమలుగా ఆధ్యాత్మిక చింతనలో మునిగి <clears throat> కోలాటాలు, సనాతన సంప్రదాయానికి సంబంధించిన ఆటపాటలు నన్ను ఎప్పుడు అడుగుతూనే ఉంటారు. బావ కోలాటం మీద ఉందా అని అడుగుతూనే ఉంటారు. మరి నాకు చాలా దగ్గరి ఇష్టమైన బామ్మర్దులు. మరి వాళ్ళు <clears throat> తప్పకుండా వీధి నాటకాల్లో పాలు పంచుకోవాలని, అనేక భజన కార్యక్రమాలకు ఆర్థిక పరంగా తన వంతు మీ వంతు సహకారం కూడా ఇక్కడ ఎలాంటి కార్యక్రమం జరిగినా అందిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత.